హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సౌత్లో ఏలుతున్న త్రిష. సౌత్లో బడా హీరోయిన్ల జాబితాలో త్రిష పేరు ఉంటుందనే విషయం మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రెండున్నర దశాబ్దాలుగా దక్షిణాది ఆడియన్స్ను వరుస చిత్రాలతో అలరిస్తూ వస్తుంది. విభిన్న పాత్రలతో వెండితెరపై ఆకట్టుకుంటుంది. ఇప్పటి వరకు బడా స్టార్ సరసన నటించి మెప్పించింది. తన నటనతో ప్రేక్షకుల్లోనూ మంచి గుర్తింపును తెచ్చుకుంది ఈ అమ్మడు. ఇండస్ట్రీలో తనదైన శైలిని ప్రదర్శిస్తూ స్పెషల్ ఇమేజ్ను సొంతం చేసుకున్నారు. పేరు తమిళ హీరోయిన్ అయినా తెలుగు ఆడియన్స్కు ఎక్కడా ఆ తేడా కనిపించకుండా కెరీర్ను సాగించింది. ఇప్పటికే వరుస చిత్రాలతో అలరిస్తూనే ఉంది. స్టార్ హీరోలకు జోడీగా కనిపించడమే కాకుండా ఫీమేల్ ఓరియంటెడ్ కథలతోనూ తనదైన మార్క్ను ప్రదర్శిస్తుంది. తెలుగులో వర్షం చిత్రంతో త్రిష సెన్సేషన్గా మారిన విషయం తెలిసిందే. దాదాపు రెండు దశాబ్దాల కింద విడుదలైన ఈ చిత్రం నేటికీ ఆడియన్స్ గుండెల్లో పదిలంగా ఉంది. డార్లింగ్ ప్రభాస్ సరసన త్రిష నటనకు అప్పట్లో మంచి మార్కులు పడ్డాయి. ఆమె టాలెంట్తో ఇండస్ట్రీ పెద్దలను మెప్పించింది. ఆ తరువాత నుంచి వరుస ఆఫర్లను దక్కించుకుని స్టార్ హీరోయిన్గా ఎదిగిన విషయం తెలిసిందే. ఇరవై ఏళ్లకు పైగా తన నటనా జీవితాన్ని విజయపదంలో నడిపిస్తుంది. ఫ్యాన్స్ను మరింతగా ఆకట్టుకుంటూనే ఈ తరం ఆడియన్స్ను కూడా తన దారిలోకి తెచ్చుకుంది ఈ అమ్మడు. అయితే ఇదిలా ఉంటే రెండున్నర దశాబ్దాలుగా త్రిష సినీ ఇండస్ట్రీలో యాక్టివ్గా కనిపిస్తున్నారు. అయితే ప్రస్తుతం చలనచిత్ర పరిశ్రమలో భారీ మార్పులు జరుగుతున్న విషయం తెలిసిందే. తెలుగు సినిమాలకు వరల్డ్ వైడ్ మార్కెట్ పెరగడంతో కొత్త హీరోయిన్లకు అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఛాలెంజింగ్ రోల్స్లో హీరోయిన్లను ఎంపిక చేయడం దర్శక నిర్మాతలకు సవాల్గానే మారుతుంది. ఈ క్రమంలో యంగ్ హీరోయిన్లు కూడా తమ యాక్టింగ్ స్కిల్స్తో ఆఫర్లను అందుకుంటూనే ఉన్నారు. ఇన్ని పరిస్థితుల మధ్య కూడా ప్రస్తుతం భారీ చిత్రాలను లైనప్ చేసిన సీనియర్ హీరోయిన్ ఎవరంటే త్రిష పేరే చెప్పాలి. ప్రజెంట్ ఈ ముద్దుగుమ్మ ఏకంగా అర డజన్ ప్రాజెక్ట్స్తో బిజీగా ఉంది. అందులో నుంచి తమిళ చిత్రం విదాముయర్చి చిత్రంతో ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అజిత్ హీరోగా నటించిన ఈ మూవీ ప్రేక్షకాదరణను పొందుతుంది. బాక్సాఫీస్ వద్ద కూడా మంచి జోరు కనబరుస్తుంది. ఇక ప్రమోషన్స్లో శ్రిత సందడి చేస్తూ ఫ్యాన్స్ ఆడియన్స్ను ఆకట్టుకుంటూనే ఉన్నారు త్రిష. ఇదే క్రమంలో త్రిష లైనప్ పరిశీలిస్తే షాకింగ్గా ఉంది. సెకండ్ ఇన్నింగ్స్లోనూ భారీ చిత్రాలను లైనప్లో పెట్టి ఆశ్చర్యపరుస్తుంది. యంగ్ హీరోయిన్లను దాటుకుని అవకాశాలను చేజిక్కించుకుంటుంది. తమిళంలో విదాముయర్చి అలరించగా Good Bad Ugly, Kamal Haasan Thug Life, Suriya forty five, మలయాళంలో రామ్, ఇక తెలుగు మెగాస్టార్ చిరంజీవి వశిష్ఠ కాంబోలోని విశ్వంభర చిత్రంలో కూడా హీరోయిన్గా నటిస్తున్నారు. ఇప్పటికే చిరు సరసన స్టాలిన్ మూవీలో నటించింది. ఇక ఎనిమిదేళ్ల తరువాత తెలుగులో విశ్వంభరలో నటిస్తుండటం, పైగా చిరు సరసన త్రిష ఎలాంటి మ్యాజిక్ చేస్తుందోనని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇలా త్రిష సౌత్ సినిమాలను ఏలుతూ ఫుల్ బిజీగా ఉండటం చాలా సంతోషంగా ఉందంటున్నారు అభిమానులు. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సినీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ చూస్తూ ఉండండి. Thanks for watching.